ఈరోజు theenmar mallanna ఒక అఖిలపక్ష సమావేశం జరిగింది హైదరాబాద్లో. మొత్తం బీసీ సంఘాలు అందరు కలిసి ఐక్య వేదిక ఒక అఖిలపక్షంగా తయారయ్యి ఆ మీటింగ్ జరిగింది. సో ఆ మీటింగ్లో theenmar mallanna కొన్ని సంచలన విషయాలు మాట్లాడిండట. సో అది రేపు పొద్దున వార్త వస్తుంది, అది వార్త వస్తుంది. ఇక theenmar mallanna మొత్తం బీసీల కోసం ఇది పొడిచిండు అది పొడిచిండు అనే ముచ్చట్లయితే ఇక స్టార్ట్ అవుతాయి రేపు పొద్దుగాల. ప్రజలు ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు. నేను ఓపెన్గా చెప్తున్నా మిత్రులారా, theenmar mallanna ముచ్చట్లు నమ్మాల్సిన అవసరం లేదు. ఏం చెప్తున్నాడంటే theenmar mallanna మాట్లాడుకుంటా నెక్స్ట్ 2028లో బీసీ ముఖ్యమంత్రి అవుతాడు, రాహుల్ గాంధీతో మాట్లాడతా, ఖచ్చితంగా కులగణన చేస్తా, బీసీల కులగణన చేస్తా, కులగణన ప్రకారమే ప్రతి రిజర్వేషన్లు కల్పించేదానికి పూర్తి బాధ్యత ఆయన తీసుకుంటాడట. నీకు అంత సీన్ ఉన్నదని అడుగుతాను నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు నీ పార్టీలో సీన్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగానే నీకు సీన్ ఉంటే ఎంతమంది 43 మంది రెడ్లు, 13 మంది వెలుమలు, ఈ ఇప్పుడు ఉన్న మన అసెంబ్లీలో ఉన్న ఎమ్మెల్యేల సంఖ్య చెప్తా ఉన్నా మిత్రులారా. బీసీలు ఎంతమంది ఉన్నారా? బీసీలు 19 మంది ఉన్నారు. షెడ్యూల్ కులాలు 19 మంది ఉన్నారు. షెడ్యూల్ తెగలు 13 మంది ఉన్నారు. నేను ఓపెన్గా చెప్తున్నా మిత్రులారా, మనం షెడ్యూల్ కులాలు ఎంతమంది ఉన్నారో మనం అంతేమంది ఉన్నాం. మరి 42% రిజర్వేషన్ అంటారు, ఎక్కడన్నది? నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ కాంగ్రెస్లోనే టికెట్లు ఇవ్వలేదు బీసీలకు, నువ్వు మాట్లాడుతున్నావా? టోటల్గా ఓసీలు ఎక్కువ ఉన్నారు, 63 మంది ఉన్నట్టున్నారు ఓసీలు మొత్తం అందరు కలిపితే దగ్గర దగ్గర. అంటే మరి నీకు నువ్వు ఉన్న పార్టీలనే, కాంగ్రెస్ పార్టీలనే, నువ్వు ఉన్న కాంగ్రెస్ పార్టీలనే రెడ్లు ఎక్కువ మంది ఉన్నారు మంత్రులు, మళ్ళీ మనం బీసీ మంత్రులు ఎక్కువ లేరు. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ మంత్రివర్గం ఉన్న దాంట్లో కూడా ఒకటో రెండో బీసీలకు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి, ఒకటి ఇస్తారు రెండు ఇస్తారు. మన బీసీల పరిస్థితి అధ్వానం. నిజంగానే నువ్వు చెప్పే మాటలు రాహుల్ గాంధీ నొప్పిస్తా అంటున్నావు కదా, నువ్వు రాహుల్ గాంధీ ఒప్పించి ఇప్పుడు 6 మంత్రులు ఏమో ఇస్తారు, 6 మంత్రులు ఇవ్వాలి. కనీసం ఈ 6గురిట్లన్నా ఒక 4 మంత్రులను బీసీలను చేసుకొచ్చుకోపో. నువ్వు ఉన్నావు కదా, బీసీ ఉన్నావు కదా, నువ్వు మంత్రిగా, నేను చెప్తున్నా కదా theenmar mallanna, నువ్వు మంత్రిగా నేను వస్తా, నేను నీకోసం నేను నిలబడతా పో, నువ్వు మంత్రిగా పో, నువ్వు మంత్రిగా నీ కాంగ్రెస్లో నువ్వు మంత్రిగా నేను నీకోసం నిలబడతా. ఎన్నోసార్లు నీ మీద విమర్శలు చేసిన, ఎందుకంటే నువ్వు బీసీ ద్రోహి అని చేసిన కదా. నువ్వు ఫస్ట్ నువ్వు పోయి మంత్రిగా ఒక నలుగురిని మంత్రులను చేసుకొని నువ్వు మంత్రి అయిరా. నిజంగానే నువ్వు రాహుల్ గాంధీ చెప్పిందే కరెక్ట్ అన్నట్టు నువ్వు రాహుల్ గాంధీతోని ఏదైనా చేయించగలుగుతావని ఒప్పుకుంటా. నలుగురు కానీ మొత్తం 6 మంత్రులు కావాలా మిత్రులారా నేను చెప్పేది. ఈ theenmar mallanna రాహుల్ గాంధీని ఒప్పితే, రాహుల్ గాంధీ ఒప్పుకునేది ఏంటిదే అసలు? రాహుల్ గాంధీ ఏంటిది ఇలా? మల్లికార్జున్ ఖర్గేని కదా నువ్వు ఒప్పియాల్సింది. అయినా నేను బీసీ గణన చేయించాలంటే రాహుల్ గాంధీ ఏమైనా ప్రధానమంత్రి? ఆయన ఒప్పించి చేయించేది, ఆయన ఒప్పించో చేయించేది రాహుల్ గాంధీ? అన్ని గణనలు అవుతాయి, కుల గణనలు అయితే అన్ని గణనలు అవుతాయి. ఏమైనా కూడా నేను చెప్తున్నా కదా, కాంగ్రెస్ రెడ్డోళ్ళ కోసమే, బీఆర్ఎస్ వెలుమోళ్ళ కోసమే, బీసీల కోసం భారతీయ జనతా పార్టీ ఉన్నది. నువ్వు ఆ భారతీయ జనతా పార్టీని మోసం చేసిన వ్యక్తిలో ప్రధానమైన వ్యక్తి నువ్వే. వాడుకున్నావు నువ్వు జైలు పోయినప్పుడు భారతీయ జనతా పార్టీ ఉన్న ధర్మపురి అరవింద్ అన్నను వాడుకున్నావు, బండి సంజయ్ అన్నను వాడుకున్నావు, బీజేపీలోకి వెళ్ళిపోయినావు. నువ్వు వెళ్ళిపోయి ఇప్పుడు నువ్వు సొంత దుకాణం పెట్టినావు. నీ పరిస్థితి అధ్వానంగా కూడా నువ్వు బీసీ సంఘాలతోని ఎందుకు మీటింగులు పెడతావు అనేది కూడా అందరికీ తెలుసు. నీతో అయితే లేదు సరే, తప్ప కొట్లాడు, నేను తప్ప అస్సలే తప్పనా, నువ్వు బీసీ సంఘాలతో మాట్లాడు, కొట్లాడు. కానీ కేవలం నీ స్వార్థం కోసం మాత్రమే చేస్తాను. బీసీలు అందరి కోసం నువ్వు చేస్తలేవు. నిజంగానే బీసీలు అందరి కోసమే చేస్తే, నిజంగానే ఈ కాంగ్రెస్ పార్టీని ఒప్పించే శక్తి సామర్థ్యాలు నీకుంటే ఒక నలుగురు మంత్రులను చేయి. అన్ని కలిబొల్లి మాటలు చెప్పొద్దు, ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. తీన్మార్ మల్లన్న, నేను నీకు మర్యాదగానే చెప్తానా, ఇదివరకు అరై ఓరై అని చెప్పేది. ఒకవేళ ఆ గుండుగాడు ఒకడు ఉన్నాడు, వాడు అరై ఓరై అని కనుక వానితో కనుక నువ్వు ఛానల్ పెట్టించినావు అంటే నువ్వు ఎమ్మెల్సీ అని కూడా చూడ. నేను శుక్లాం వరదనం విష్ణు నాకు వస్తుంది. నువ్వు గతంలో కేసీఆర్ మాట్లాడి నీ దుకాణమే క్లోజ్ అయిపోయింది. కేసీఆర్ పోయినాక నీ విలువైన తగ్గిపోయింది. కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్న రోజులే నీకు విలువ, గుర్తుపెట్టుకో తీన్మార్ మల్లన్న. నీ దుకాణమే మొత్తం క్లోజ్ అయిపోయింది. నేను క్లియర్గా చెప్తున్నా మిత్రులారా, తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి అబద్ధాల ఆటలో నెంబర్ 1, బీసీల ద్రోహే. నేను 100కు 100% చెప్తున్నా. ఈయన చెప్తున్నట్టు రాహుల్ గాంధీ తింటాడు. నేను మొన్నటిదాకా సరే పోనీ తీన్మార్ మల్లన్న ఏదో ఊకుందాం అనుకున్నా, కానీ ఈయన చెప్తే రాహుల్ గాంధీ తింటాడని మళ్ళా ప్రజలందరినీ నమ్మబలికిచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. నువ్వు నిజంగానే నిన్ను అప్రిషియేట్ చేయాలనుకుంటే నువ్వు ఫస్ట్ ఏంటంటే కాంగ్రెస్లోకి వెళ్ళి రిజైన్ చేయి. నీ ఎమ్మెల్సీ పదవిని నేను రిజైన్ చేయమని అడుగుతలేను, ఎందుకంటే ఎంతగానో నువ్వు బీసీ బిడ్డవే. నీకు ఎమ్మెల్సీ పదవి ఉంటే కళ్ళు ఓర్వలేని కళ్ళు కావు, మాయి కుట్రలు చేసే కళ్ళు కావు. ఉండని నీకు ఎమ్మెల్సీ పదవి ఉండని, కానీ కాంగ్రెస్లోకి వెళ్ళి బయటికి వచ్చి యుద్ధం చేయి బీసీల కోసం. ఓ పార్టీ పెట్టు, బీసీలకు సంబంధించిన పార్టీ పెడతానని అనుకుంటున్నావు కదా, తిరుగుతున్నావు కదా, పార్టీ పెట్టి ఎందుకు మళ్ళీ ఈ రాహుల్ గాంధీని ఒప్పిస్తా, అవి ఒప్పిస్తా, ఇవి ఒప్పిస్తా అని ఎందుకు ముచ్చట్లు? నువ్వే అంటే కదా నేనే గెలిపించిన కాంగ్రెస్, నేను లేకపోతే కాంగ్రెస్ గెలవపోవు, నేను లేకపోతే కేసీఆర్ గద్దె దిగపోవు, నేనే తోపు. ఆ నాయంబడి రఘు కూడా ఉన్నాడు. ఎక్కడ పోయినా మీరు యుద్ధం చేయరు, చలో కానీ అది నీ అసలు లైక్ మైండ్ వాళ్ళని పెట్టి ఓ పార్టీ పెట్టు, కొత్త పార్టీ పెట్టు. లేకపోతే బీసీ ముఖ్యమంత్రి అన్న భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలుపు. నువ్వు బీసీల గురించి నిజంగానే ఆలోచిస్తే నువ్వు ఉండాల్సిన పార్టీ కాంగ్రెస్ కాదు, నువ్వు ఉండాల్సిన పార్టీ బీఆర్ఎస్ కాదు. నువ్వు సొంత దుకాణం అన్నా పెట్టు, లేకపోతే భారతీయ జనతా పార్టీ దీనిగా. ఒక్కసారి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి మిత్రులారా. నేను ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నా, ఈ తీన్మార్ మల్లన్న ఏంటంటే ఏ చెట్టుకు ఆ గొడుగు పడతాడు. నేను చెప్తున్నా, నేను మంచి పొలైట్గానే చెప్తున్నా, తెలంగాణ ప్రజలందరికీ కూడా నేను చెప్తున్నా మిత్రులారా, తీన్మార్ మల్లన్న ఏ స్టేట్మెంట్ ఇచ్చినా అందులో 99.99% అబద్ధాలు ఉంటాయి. ఈయనకు తొత్తులుగా 10 మంది. నువ్వు బీసీలు యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటేనే నీ కళ్ళు రోపుది కానీ కళ్ళే, ఇక నువ్వు బీసీని నాతో పోతావా? రేపు పొద్దున పాత్ర పెట్టేదే నిన్ను బీసీలు. నువ్వు చూసుకో, పద్ధతులు మార్చుకోవాలి. తీన్మార్ మల్లన్న నీకు మంచి సలహా ఇస్తాను, నీకంటే పెద్దోని నేను, నీకంటే పెద్దోని వయసులో నేను కూడా చూసిన వ్యవహారం మొత్తం చూసిన, యూట్యూబ్ ఛానల్ కొత్తగా వస్తా నేను, సబ్జెక్ట్లో నీకంటే తోపు నేను మంచి గట్టిగానే సబ్జెక్ట్ ఉన్నది నా దగ్గర, అది కూడా చెప్తాను నేను. నువ్వు ఫైట్ చేసినావు, నువ్వు ఫైట్ చేయలేదనిలే, నువ్వు కేసీఆర్ మీద ఫైట్ చేసినావు, 100% నేను ఒప్పుకుంటున్నా. కానీ నువ్వు ఒక్కని చేయంటే కేసీఆర్ దిగిపోలే. చాలామంది ఫైట్ చేసిర్రు, భారతీయ జనతా పార్టీ ఫైట్ చేయలేదా? చాలామంది ముచ్చడు యూట్యూబ్ ఛానళ్ళు ఫైట్ చేసినాయి, నువ్వు ఒక్కనివే ఫైట్ చేయలే. ఎంతో మంది మీద కేసులైనాయి, మేము కూడా ఫైట్ చేసినాం, మా ఫార్మాట్లో మేము ఫైట్ చేసినాం. వచ్చి చూసుకో, తెలుసుకో, లేకపోతే నీ ఎమ్మెల్యేలు ఉన్నారు కదా చుట్టుపక్కల, హన్మకొండ, వర్ధన్నపేట, పరకాల వీళ్ళందరిని అడుగు, ఎమ్మెల్యేలను అడుగు అందరినీ, నర్సంపేట చుట్టుపక్కల భూపాలపల్లి ఎమ్మెల్యేలు వీళ్ళందరిని అడుగు. నువ్వు ఎవరి ఫార్మాట్లో వాళ్ళు పనిచేసినాం, అందరం కలిసినాం, కేసీఆర్ను గద్దె దింపినాం. కానీ నువ్వు బీసీల పేరు చెప్పుకుంటానో మళ్ళీ బీసీల పేరు ఎందుకు చెప్పుకుంటానో అని అర్థమవుతుంది. నీ మంత్రి పదవి కోసమా? కేవలం నీ ఒక్క మంత్రి పదవి కోసం అయితే ఈ దుకాణం బంద్ చేయి. నేను చెప్తున్నా, బీసీ సంఘ నాయకులకు కూడా చెప్తున్నా మిత్రులారా, తీన్మార్ మల్లన్న స్వార్థం కోసం ఇవన్నీ అబద్ధాలు ఆడుతాడు. బీసీ సంఘాలందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ విధంగా కనుక తీన్మార్ మల్లన్నను కనుక మీరు ఎంటర్టైన్ చేస్తే బీసీ సంఘాల మీద బీసీలందరికీ కూడా నమ్మకం అనేది పోతుంది. మీరు ఇది గమనించి తీన్మార్ మల్లన్నను ఎవరెవరు ఎంటర్టైన్ చేస్తారో మాకు తెలుసు, ఏ బీసీలు అక్కడ ఉన్నారో మాకు తెలుసు, ఏ బీసీలు ఈయన దగ్గర నుంచి పక్కకు జరిగిందో కూడా మాకు తెలుసు. యూట్యూబ్ ఛానళ్ళ మీద అన్నారు, పెట్టు మీటింగ్ పెట్టు, ముక్కు నెలరాయి తప్పైందని చెప్పించి ముఖ్యమంత్రితో ఫస్ట్ నువ్వు రాహుల్ గాంధీ దానికి ఎందుకు పోతున్నావు? ముఖ్యమంత్రి మాట్లాడింది తప్పు, క్షమాపణ చెప్పి యూట్యూబ్ ఛానల్ అందరికీ, నీది కూడా ఒక యూట్యూబ్ ఛానలే కదా. సో మిత్రులారా, నేను క్లియర్గా చెప్తున్నా, theenmar mallanna మాటలు నమ్మొద్దు, ఆయన మాయలా పడద్దు. ప్రతి ఒక్కరికి నేను క్లియర్గా చెప్తున్నా మిత్రులారా, నేను చెప్తున్నా theenmar mallanna నీకు పొలైట్గా చెప్తున్నా, మా మీద కనుక అరే తురే అని మాట్లాడితే మాత్రం దానికి మించిన మాటలు మాట్లాడతాం. దాంట్లో పిహెచ్డి చేసినాం, నువ్వు తెలుసుకో వరంగల్ అంటే ఎట్లుంటుంది, దాంట్లో పిహెచ్డి. వరంగల్ టాపులు ఉంటుంది తెలంగాణలో. నువ్వు మాట్లాడిన లాంగ్వేజ్కు పదింతల లాంగ్వేజ్ ఎక్కువ నేను మాట్లాడగలుగుతా. నువ్వు చదువుకున్న దానికంటే నేను ఎక్కువనే చదువుకున్నావు, సిత్ ఎక్కువనే చదువుకున్నా, తెలుసుకో నువ్వు ఫస్ట్. theenmar mallanna బంధు పెట్టి ఇవన్నీ బంధు పెట్టు. నిజంగానే నీకు మద్దతు తెలుపుతాం, నేను చెప్తున్నా కదా, నీకు 100% మద్దతు తెలుపుతాం, నీకు చేదోడు వాదడుకుంటాం. నువ్వు ఆ కాంగ్రెస్లోకి వెళ్ళి బయటికి రా, బయటికి వచ్చి బీసీ నినాదం ఎత్తుకో. నువ్వు ఎమ్మెల్సీ రిజైన్ చేయాల్సిన అవసరం లేదు, కాంగ్రెస్ పార్టీకి మాత్రమే రిజైన్ చేయి. నిన్ను మొత్తం గుండెలలో పెట్టుకొని చూసుకుంటాం. అప్పుడు యుద్ధం చేయి, ఈ రెడ్డోళ్ళ మీద వెల్మోళ్ళ మీద నువ్వు యుద్ధం చేయి, అప్పుడు చేయి. అంతేగాని ఈ అన్ని కలిబొల్లి మాట్లాడుతూ బీసీలను ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు, మోసం చేసే కార్యం. మరొకసారి కేసీఆర్ చేతిలో మోసపోము, మరొకసారి రేవంత్ రెడ్డి బీసీ డిక్లరేషన్ అన్న ఆయన చేతిలో మోసపోము, బీసీ నినాదం అన్న నీ చేతిలో మరొకసారి మోసపోయేందుకు ఈ బీసీలు సిద్ధంగా లేరని చెప్పి నేను తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.